సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం ఖానాపురం గ్రామంలో దేవీ నవరాత్రులు ఆదివారం గింజుపల్లి రమేష్ చౌదరి ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. అనంతరం అమ్మవారి విగ్రహం వద్ద ప్రముఖ పండితులు విష్ణుబోట్ల హరిప్రసాద్ ఆధ్వర్యంలో అమ్మవారికి కుంకుమార్చనలు, అభిషేకాలు తదితర ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆవరణలో ప్రతిష్ఠించిన దుర్గాదేవి అమ్మవారు శ్రీలలితా త్రిపుర సుందరి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. గ్రామస్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు.
అనంతగిరి మండలం ఖానాపురం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ దేవి శరన్నవరాత్రులు మాజీ ఎంపీటీసీ గింజుపల్లి రమేష్ చౌదరి ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. వేద పండితులు విష్ణుబొట్ల హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం వారితో ఉన్నాం. వారిని అడిగి అసలు దేవి శరన్నవరాత్రులు ఎలా జరుపుకుంటారు, నవరాత్రులకు సంబంధించిన విశేషాలన్నీ అడిగి తెలుసుకుందాం. అయ్యగారు చెప్పండి, అసలు దేవి నవరాత్రులకు సంబంధించి ఎలా జరుపుకుంటారు, దానికి సంబంధించి.
ముఖ్యంగా వారి ఆహ్వానం మేరకు ఈ ఖానాపురం గ్రామం యొక్క సుభిక్షం కోసం ఇక్కడ ఈ యొక్క మండపాన్ని ఏర్పాటు చేసి దేవీ నవరాత్రులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు లలితా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు కొలువుదీరి ఉన్నారు మండపంలో. ఈ నవరాత్రులు ఎందుకు చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే, బతుకమ్మతో పాటుగా అమ్మవారు శరదృతువులో శరత్కాలంలో వచ్చేటటువంటి ముందుగా అమావాస్య అంటే పెత్రమావాస్య అంటారు. ఆ అమావాస్య మొదలుకొని విజయదశమి వరకు కూడా అంటే తొమ్మిది దసరా అంటే దసరా ఈ పది రోజులు కూడా అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారాలతో విరాజిల్లుతూ ఈ యొక్క ఖానాపురం యొక్క గ్రామ భక్తులందరి యొక్క కోరికలు తీర్చే విధంగా కొంగు తల్లిగా ఇక్కడ వేంచేసి అందరి కోరికలు, అందరి కష్ట సుఖాలు, ఈ యొక్క పాడి పంటలు అన్నీ కూడా సుభిక్షంగా ఉండాలనేటటువంటి సంకల్పంతో ఈ బృహత్కరమైనటువంటి కార్యక్రమం గింజుపల్లి రమేష్ గారి దంపతులు ఖానాపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రేపు విశేషంగా అన్నదాన కార్యక్రమం కూడా జరగబోతుంది. ఆ కార్యక్రమం కూడా ప్రజల యొక్క సుభిక్షం కోసం చేస్తూ ఉన్నాం. ఈ చల్లని తల్లి ఈ ఆశ్వీజ మాసంలో అందరినీ కూడా సుభిక్షంగా ఉంచాలని, ఉండాలని నిండు మనసుతోటి కోరుకుంటూ ఒక అమ్మవారి ఉపాసకుడిగా వారందరినీ ఆశీర్వదిస్తూ, ముఖ్యంగా మీకు ఇక్కడ ఉన్నటువంటి యూత్ వారికి, కమిటీ వారికి, ఖానాపురం గ్రామ ప్రజలందరూ కూడా ఆ దేవీ దేవతల యొక్క ఆశీస్సులు వర్ధిల్లాలి, ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
ఇది
మా కులదైవం మా అమ్మవారు దుర్గమ్మ ఏ రూపంలో వచ్చినా మా పెద్దమ్మ తల్లి రూపం దుర్గామాతాదేవి. ఇది రెండో సంవత్సరం. ఇది రెండో సంవత్సరం మన విష్ణుభట్ల హరిప్రసాద్ గారి సారథ్యంలో దిగ్విజయంగా ఖానాపురం భక్తులందరి సారథ్యంలో వారి సహాయ సహకారాలతోటి మేము ఇది రెండో సంవత్సరం దిగ్విజయం జరపడం జరుగుతున్నది. మరి ఇది చాలా బతుకమ్మ పండుగ అనేది మనకి సంవత్సరానికి ఒకసారి వచ్చేది. మరి తరతరాల నాటి పండుగ మన తెలంగాణ పండుగ కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఊరు గ్రామం మొత్తం ఒక దగ్గరకు వచ్చి కుల మత భేదం లేకుండా ఆటలు ఆడి అమ్మవారి భక్తి పొంది అందరూ సుభిక్షంగా గ్రామము మరి అందరూ సుభిక్షంగా ఉండాలనే కోరికతోటే మా కుటుంబం తరపున మేము అమ్మవారి నవరాత్రులు చేయటం జరుగుతుంది. మరి మేము చేయటంతో పాటు మా యూత్ ప్లస్ మా ఊరు గ్రామం అందరూ నాకు సహకరించి ఇంత విజయవంతం చేయటానికి.